భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల్ నందిపాడు పంచాయతీ బీఆర్ఎస్ పార్టీన అభ్యర్థిగా నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గొంది అలివేణి, నా గుర్తు ఉంగరం గుర్తు. ఓటేసి నన్ను గెలిపించి అతి మెజార్టీగా నన్ను గెలిపించండి అని నేను కోరి ప్రార్థిస్తున్నాను. కేసీఆర్ గారు చేసిన మంచి పనులు, జరిగిన భవిష్యత్తులో చాలా మంచి పనులు చేయించారు. పోడు భూమి పట్టాలు ఇచ్చారు, రైతు బంధు ఇచ్చారు, కళ్యాణ లక్ష్మి ఇచ్చారు. ఇలాంటి ఎన్నో గొప్ప కార్యములు చేశారు. అవన్నీ కూడా మీరు పొందుకొని మీరు ఉన్నారు. అనుభవం అన్నది కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక మీరు ఏమేమి చేసుకున్నారో అవి కూడా ఇప్పుడు గుర్తు పెట్టుకొని మీరు మా ఓటు వేస్తారనేసి అడుగుతున్నాను. డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు, రైతు బంధులు ఇచ్చారు, పోడు భూములు పట్టాలు లేకపోతే పట్టాలు ఇచ్చారు, రైతు బీమా ఇచ్చారు. నన్ను గెలిపిస్తే పంచాయతీలో పొలాలకు వెళ్ళటానికి కూడా రోడ్డు మంచిగా లేదు, ఎన్నో కష్టపడుతున్నారు మీరు. ఆ రోడ్డు కూడా పోపిస్తామని మేము అడుగుతున్నాము, ఇస్తాము. అయితే మా గ్రామంలో కూడా చాలా నీటి వ్యవస్థ కూడా చాలా ఉంది. నీటి కొరకు కూడా ఏమో ఇబ్బందులు పడుతున్నారు. ఇక అవి కూడా చూసుకుంటాము. వీధి లైట్లు కూడా వేపిస్తాము. మా పంచాయతీలో ఏది తేడా లేకుండా మేము చూసుకుంటాము. అలాగే డ్రైనేజీలు అవన్నీ చెత్త కూడా ఎక్కడిదక్కడ చెత్త కూడా పోసేస్తున్నారు, తీసుకెళ్ళటానికి కూడా ఏమీ లేదు. అవన్నీ శుభ్రం చేపిస్తామనేసి మేము అడుగుతున్నాము. నన్ను గెలిపించండి. విద్య, వైద్యం, మెడికల్ క్యాంపు నెల నెలకి క్యాంపు పెట్టిస్తాము. రేషన్ కార్డులు కానీ పెన్షన్ కానీ ఇప్పిస్తాము. ఇందిరమ్మ ఇల్లు అర్హులకి ఇప్పిస్తాను. ఈ గ్రామం అభివృద్ధి నా ధ్యేయం. గ్రామం కోసమే ఉంటాను, గ్రామం కోసమే పనిచేస్తాను. గ్రామ అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను. నన్ను మా వార్డు మెంబర్లను కూడా అత్యధికంగా గెలిపించి నా ఉంగరం గుర్తుకి ఓటేసి వార్డు మెంబర్లను కూడా గెలిపించండి ప్రార్థిస్తున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నందిపాడు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా నా పేరు పద్దం జోగారావు. నేను బలపరిచిన అభ్యర్థి గొంది అలివేణి మంచి అభివృద్ధి కోసం బలపరిచాను. కేసీఆర్ గారు చేసిన పనులు బట్టి ఈ అభ్యర్థిని ఆ రకంగా పనులు చేపిద్దామన్న ఆలోచనతో పెట్టాము. కేసీఆర్ గారు చేసిన పనులు రైతు బీమా, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, పోడు భూములు పట్టాలు, దళిత బంధు, అనేక రకాలుగా సంక్షేమ పథకాలు చేశారు. మంచినీటి సౌకర్యం కూడా చేశారు. రకరకాలుగా ఎంతో అభివృద్ధి చేశారు. అలాంటి పనులు చేపిద్దామన్న ఆలోచనతో ఈ అభ్యర్థిని సర్పంచ్ అభ్యర్థిని నిల్చోబెట్టి వార్డు నెంబర్లుగా ఒక 9 మందిని నిల్చోబెట్టాను. వాళ్ళని ఏమని సర్పంచ్గా వార్డు నెంబర్లుగా గెలిపించి ఊరికి మంచి అభివృద్ధి చేద్దామన్న ఆలోచనతో వీళ్ళని నిల్చోబెట్టారు. వాళ్ళు గెలిస్తే నేను కూడా పార్టీ అధ్యక్షుడిగా ఉండి వాళ్ళతో అనేక రకాల అభివృద్ధి పనులు నడిపిస్తూ ప్రజలకి మంచి న్యాయం చేద్దామన్న ఆలోచనతో సర్పంచ్గా నిల్చోబెట్టాను. మా అభ్యర్థి గుర్తు ఉంగరం గుర్తు. ఆ గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని నేను ప్రార్థిస్తున్నాను. జై కేసీఆర్, జై జై కేసీఆర్,
జై కేసీఆర్,
జై జై కేసీఆర్, జై మెచ్చ, జై జై మెచ్చ, జై మెచ్చ, జై జై మెచ్చ.
మేము గ్రామ పంచాయతీ అధ్యక్షుల సభ్యులుగా ఉన్నాం. మేము గొంది అలివేణి అని చెప్పి సర్పంచ్ క్యాండిడేట్గా ఎన్నుకున్నాము. ఆమెని మన కేసీఆర్ అందించిన సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. అవన్నీ జనాల్లో తీసుకెళ్తూ మన సర్పంచ్ అభ్యర్థులు కూడా అదేవిధంగా సహకరిస్తూ గెలిపించాలని కోరుకుంటున్నాము. గెలిపించిన తర్వాత మన గ్రామ పంచాయతీకి వైద్య, ఆరోగ్య మరియు హెల్త్ క్యాంపులు, తర్వాత పారిశుద్ధ్య పనులు, సీసీ రోడ్లు, వగైరా అంతర్గత చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి పొలాల్లోకి వెళ్ళేవి, అవి కూడా మేము చేయించే మార్గం చేస్తున్నాము. దయచేసి మా సర్పంచ్ అభ్యర్థి వార్డు మెంబర్స్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలు కోరి ప్రార్థిస్తున్నాము. మా సర్పంచ్ అభ్యర్థి ఉంగరం గుర్తు మీ అమూల్యమైన ఓటేసి ప్రజలందరూ గెలిపించాలని ప్రార్థిస్తున్నాము.
నా పేరు గొంది మంగరాజు, మా ఆవిడ పేరు గొంది అలివేణి. మా ఆవిడ్ని నందిపాడు అనే గ్రామంలో పంచాయతీ సర్పంచ్గా ఈ గ్రామ పెద్దలు నిర్ణయించారు. ఈ ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఈ పలానా మంగరాజు అయితేనే కొద్దిగా చేయగలడు అని నా భార్యకి సర్పంచ్ పదవిని చెప్పారు, నిలబెట్టారు. దానికి మేము సహకరించి ఊరిని అభివృద్ధి చేస్తామనేసి మేము కోరుకుంటున్నాం. అలాగే ఊర్లో జనాలు కూడా కొద్దిగా మంచి చేస్తాడని నమ్మకంతో ఓటేయాలని నేను కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ సీసీ రోడ్లు లేవు, చేనులకు వెళ్ళటానికి రోడ్లు లేవు, మంచినీటి సరఫరా లేదు. ఒక వారం రోజులు వస్తే ఒక వారం రోజులు నీళ్ళు రావట్లేదు. అవన్నీ కూడా నేను దగ్గరుండి నా స్వహస్తాలతో పనులు జరిపించి అందరి ప్రేమ హృదయాలు నాపై పెట్టుకొని మా భార్యకి గొంది అలివేణి ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఆరోగ్య క్యాంపు కూడా పెట్టి ఏర్పాటు చేస్తాను. నా వెనకాల నించోబెట్టిన 9 మంది వార్డు సభ్యులను కూడా మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించి వాళ్ళ మన్ననలు కూడా పొందాలని కోరి ప్రార్థిస్తున్నాను.